ఇప్పుడు కార్డు వేరే చేశాను, వేరే
మంచంలోనే ఉన్నాడు, చూసిరండి సార్.
ఇప్పుడు కార్డు వేరే.
చే చేసి త్రీ మంత్స్ అయింది, మూడు నెలలు అవుతుంది.
ఎన్నాళ్ళు అయింది చేసే? ఈ మూడు నెలలు అయిందా చేసాను.
పర్సంటేజ్ కూడా వేయించుకొచ్చినాం సార్.
ఒక్క నిమిషం, అవసరం లేదు, మనం ఏడ్చేద్దామా. ఏఎన్ఎం ఎక్కడమ్మా?
ఓకే సార్, మామూలు డిజేబుల్ పెన్షన్ పెడతాం సార్.
దయచేసి మీరు చర్య తీసుకొని మాకు
మా వాళ్ళు పింఛను వస్తాను సార్ ముందు, అది క్యాన్సిల్ చేశారు.
మామూలు డిజేబుల్ పెన్షన్
ఎందుకు?
అది గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారని
సంవత్సరం అయింది సార్.
ప్రభుత్వ ఉద్యోగం ఉందనా?
ప్రభుత్వం ఉన్నా తీసేసాను. మళ్ళీ రేషన్ కార్డులో
ఏఎన్ఎం గారు వచ్చారు.
సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ పెద్ద కొడుకు.
అదే రేషన్ కార్డులో ఉండింటారు సార్ వీళ్ళు.
మా కొడుకు చూసేటట్లు చేస్తే
తీసేసాను సార్.
నువ్వు నువ్వు ఏడ్చద్దమ్మా.
పింఛను కూడా వద్దు సార్ మాకు. మా ఆయన ఒక్కటి చూడండి, చుట్టూ చేయండి సార్ చాలు.
ఇప్పుడు ఈ పెద్ద ఆయన బెడ్ రిడన్ కనపడుతుంది నాకు, కనపడుతుంది ఇక్కడికి కనపడుతుంది.
అదే ఉన్నారు సార్, బెడ్ పక్షవాతం లేలేడు అతను.
బెడ్
మీకేం కావాలి
అదొక్కటి చేయండి సార్, దండం
బెడ్ రిడన్ కేసెస్.
మా చూడు, విను విను నువ్వు
పెట్టుకుంటాను.
ఏడ్చద్దు నువ్వు, పెన్షన్ కోసమే కదమ్మా,
ఏడ్చకుండా
అదే సార్ చెప్తున్నారు పింఛన్ కోసం.
పెన్షన్ కోసమే కదమ్మా.
పెన్షనే సార్, ఇంకేమొద్దు.
బెడ్ రిడన్ కేసెస్ ముందు ఏఎన్ఎం సర్టిఫికేట్ చేసి పంపించినావా?
అవును సార్, చూసాం. పంపి సదరంకి పెట్టాం సార్.
రికమెండ్ చేసాను.
ఇంకా సదరం అది
సదరన్ సర్టిఫికేట్ ఉంది కదమ్మా,
ఉంది madam.
అది ఉంది సార్. అంటే ఇది ఇన్వాలిడ్ అని వచ్చింది సార్, అందుకనేసి మళ్ళీ అంటే నంబర్స్ కొన్ని ఇన్వాలిడ్ అని వస్తున్నాయి సార్.
ఎక్కడొచ్చింది ఇన్వాలిడ్? ఎందుకు నైంటీ పర్సెంట్ ఉంది?
కాదు సార్, సదరం ఐడి ఇన్వాలిడ్ అని వస్తున్నాయి సార్.
ఈ నెంబర్ ఈ నెంబర్ వస్తుంది సార్, ఐడి
ఎందుకు?
అది టెక్నికల్ ఇష్యూ వల్ల వస్తున్నాయి సార్. అట్లాంటి ఒక త్రీ ఉన్నాయి సార్ సచివాలయం కింద డూప్లికేట్ అని వస్తున్నాయి సార్.
లేదా కొన్ని డూప్లికేట్ కూడా ఉంటాయి సార్.
దానికోసం అయితే పెట్టాం సార్. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ థౌసండ్కి అయితే అప్లై చేయించాం సార్,
ఇది పెట్టించావా మెడికల్ నుంచి?
పెట్టించాం సార్.
మీ డాక్టర్ నుంచి రికమెండేషన్స్ కూడా పోయినాయా?
అయిపోయింది సార్, అయిపోయింది సార్. మొన్ననే మండే మండే ఎంటర్
ఎక్కడుంది ఎక్కడుంది కేసు? ఇప్పుడు డిఎంహెచ్ఓ ఆఫీస్ పోయిందా?
డిఎంహెచ్ఓ ఆఫీస్కి ఎంటర్ చేయించాం సార్.
అది రెఫరల్ ఏమన్నా నెంబర్స్ ఉన్నాయా మీ దగ్గర?
లేదు సార్, రెఫరల్ ఐడి ఇంకా రాలేదు సార్.
రెఫ్
అప్లై చేయించాం సార్, అప్లికేషన్స్ అయితే ఇచ్చేసి వచ్చాం సార్ ఆన్లైన్.
రెఫరల్ ఐడీస్ ఉండవా?
అంటే ఇస్తామన్నారు సార్, వీళ్ళు వెళ్తే ఇస్తారు సార్ అక్నాలెడ్జ్మెంట్.
ఎవరు ఎవరు ఇస్తారు?
పర్సన్ అక్కడ సిహెచ్సిలో ఇస్తారు సార్, కంప్యూటర్
మన సరే వీళ్ళు పోతారో పోలేరు, అవేర్నెస్ ఉండకపోయి ఉండొచ్చు. నువ్వు వెళ్ళిన సిహెచ్సికి వెళ్ళి నాకు ఆ రెఫరెన్స్ ఐడి పెట్టు, సరేనా?
నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను. ఓకే,
కమిషనర్ ఈమెతో తీసుకొని నెంబర్ ఎంతమ్మా, ఫోన్ నెంబర్ ఎంతమ్మా?
ఓకే సార్.
Eight zero
refer referral ID తీసుకొని ఎయిట్ జీరో
సార్
one nine three seven zero three six four.
మనం డిఎంహెచ్ఓ ఆఫీస్ పంపించాం కదమ్మా
మీరు
పంపించాం.
సార్.
పంపించారు. రెఫరల్ ఐడి ఇంకా జనరేట్ కాలేదో అంటున్నారు.
ఓకే, అవును సార్.
సిహెచ్సిలో రెఫరల్ ఐడి ఉంటుంది ఆన్లైన్లో. ఆ రెఫరల్ ఐడి తీసుకున్న డిఎంహెచ్ఓ అన్న ఫాలోఅప్ చేసుకొని వచ్చేటట్లు చూడండి, సరేనా?
రైట్, అలాగే సార్, అలాగే.
చేస్తాలే పెద్దమ్మా.
వాళ్ళే వస్తారు సార్ డాక్టర్స్, వీళ్ళేం పోవాల్సిన అవసరం లేదు సార్.
నమస్తే
వాళ్ళు డాక్టర్తో ఆల్రెడీ పోయి చూయించుకున్నారంట.
సార్.
మళ్ళీ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఆ
చూపించుకున్నాం, ఇక్కడే
ఇక్కడే సార్
డాక్టర్
చూపించుకున్నాం సార్
వస్తున్నాను.
వచ్చి చెక్ చేస్తారు సార్.
Dharmavaram లో.
ఎగ్జాక్ట్లీ, కానీ మనం పంపిస్తే రెఫరల్ ఐడి పంపించాలి కదా, అది జనరేట్ కాకుండా వాళ్ళేం రాలేరు కదా, సరేనా?
Okay yes sir.
రెఫరల్ ఐడి ఏదైనా పెండింగ్ ఉంది చిన్న మన దాంట్లో కూడా కనుక్కో ఒకసారి డీటెయిల్స్ తీసుకొని ఆఫీస్తో
Photo
అది హోల్డ్లో పడింది అంటున్నారు సార్.
ఫోటో తీసుకొని.
ఇక్కడ పాతది పింఛని వస్తున్నారు సార్ ముందు ముందు,
ఎందుకు
అది ముందు వస్తాండే సార్, అది సంవత్సరం పైన అయింది.
అది ఇప్పుడు హోల్డ్లో పడింది అంట సార్. మా వాళ్ళని
అంతేలే, government employee old Roll బ్యాక్లో అంటే ఇంక అదేలే, వీళ్ళ కొడుకు ఉన్నాడు కాబట్టి పెట్టింటారు, ఇప్పుడు తీసేసినారు కదా, ఇంకేముంది.
roll roll back sir.
మా కొడుకు అయితే మా ఇంటికి కూడా రాడు సార్, నిజం చెప్తున్నాను. సొంతంత అడిగినా కూడా ఇదే సార్.
అయ్యో దానికేం నేను అబద్ధం చెప్తున్నావు అంటాం లేదు కదా, నువ్వు వచ్చినా రాకపోయినా బియ్యం కార్డు నుంచి పక్కకు వస్తే ఆటోమేటిక్గా జరిగిపోవాలి అట్లా, సరేనమ్మా?
అదే అదొక్కటి చేయండి సార్.
తప్పకుండా పెద్దమ్మా.
మేము కూడా ఇప్పుడు ఫోర్టీన్ ఫైనాన్స్ పెట్టినాం.
సార్.
అందులో అన్ని ట్రైన్లు
పెట్టినావా?
అంటే ఈ స్కీమ్
బోరా పెద్దనా?
ఈ స్కీమ్ ఎప్పుడు
నమస్తేనా, బాగున్నారనా? కొద్దిగా వెనక్కి వస్తే నేను అది ఏదన్నా చూస్తా అంటాను. మీరేమి పొద్దు ఏనైనా శానాలు కనపడుతున్నావు? బాగున్నావా? బాగున్నా బాగున్నానా? ఏమి బాగున్నావా లేదా దూరం దూరం పోతున్నానా? ఫస్ట్ కాలువలు అయిపోయిన తర్వాతనే రోడ్ల జోలికి వస్తానమ్మా. ఏది పందులకి చెప్పిన శానిటరీ ఇన్స్పెక్టర్ ఏడి మళ్ళీ రాలేదా పందులో?
సార్ మొన్న కూడా లాస్ట్ వీక్ వచ్చినారు సార్.
అంటే ఇంకా ఇక్కడ నుంచి రారు మా, మధురై నుంచి రావాలా. సో వచ్చినప్పుడల్లా డెబ్బై ఎనభై డెబ్బై ఎనభై అన్నీ ఎత్తి పంపిస్తున్నాం. అంటే అవి మామూలుగా కాదు కదా, పడినప్పుడు చాలా కుప్పలు కుప్పలు ఎత్తుతా అంటే అట్లా, అందుకు అది సమస్య. చేస్తున్నారులేమ్మా,
Thanks.
Thanks మా. శానిటరీ ఇన్స్పెక్టర్ రాలేదా? నమస్తే. బాగున్నా పెద్దమ్మా? బాగున్నానా?
శాంసంగ్ లీవ్ పెట్టారు సార్.
సార్ బాగున్నారమ్మా?
శాంసంగ్ సార్ లీవ్ పెట్టారు సార్, వాళ్ళ మదర్కి ఏదో బాగాలేదు.
ఓకే ఓకే నమస్తే. బాగున్నానా? ఏమా పడిందా లేదా? ఇరవై నాలుగు వేల పడిందా? Thank you అమ్మా. ఇవన్నీ ఎందుకు పెట్టినా నేను పొద్దున్నే నాకు? Good morning madam. ఏం పెద్దమ్మా బాగున్నావా? దానికి వెనకాల్సింది ఇదే కదా ఇప్పుడు దీన్ని రోడ్డు. బాగున్నా పెద్దమ్మా? పెన్షన్ ఎంత వస్తుందా మీకు? వస్తుందా మీకేమి ఇట్లా మీ బావ వల్ల ఈడన్నా? ఓకే ఓకే. ఇండ్లా ఎక్కడ వచ్చిందా? స్థలం వచ్చిందా? ముసలోళ్ళకి అందరు కట్టిస్తాంలే, వయసులో ఉన్న వాళ్ళు కట్టుకోవాలి కానీ ముసలోళ్ళకి అయితే మేము కట్టిస్తాం. దా పెద్దమ్మ ఇట్రా ముందుకు రా,
ముందుకంట.
మాస్క్ దించుమ్మా. రైట్.
కొద్ది పక్క.